హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మన వంకాయ మొక్కకు టమోటా మొక్కను ఎలా grafting చేయాలో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా ఇది grafting చేసి దగ్గర దగ్గర అంటే ట్వంటీ డేస్ అవుతుందండి. ఈ ట్వంటీ డేస్ తర్వాత మనకు ఈ grafting ఎలా వచ్చింది అనేది ముందుగా మనం రిజల్ట్ చూద్దాము. తర్వాత మీకు ఆ grafting ఎలా చేయాలి అనేది నేను మీకు క్లియర్గా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చూడండి, మొక్క అయితే మంచిగా హెల్తీగా ఉంది. grafting అయితే మనకి ఎలా అయిందో, అది జాయింట్ ఎలాగ అయిందో చూద్దాము. మొక్క చాలా బాగుంది, మంచి హెల్తీగానే ఉంది. ఆ జాయింట్ కూడా చూడండి చాలా బాగా అయింది. జాయింట్ ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆ జాయింట్ అనేది కరెక్ట్గా అయిందనుకోండి, మీకు ఆ మొక్క అనేది ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు, మొక్క చనిపోదు అనమాట. మొక్క కరెక్ట్ గ్రోతింగ్ వస్తుంది. చూడండి, జాయింట్ చాలా బాగా అయింది. ఇక్కడ కూడా చూడండి, నేను రెండు మొక్క ఒకే వంకాయ మొక్కకు రెండు టమాటా మొక్కలు కట్టాను. ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఇలా మనము grafting చేసుకోవడం వల్ల ఆ టమోటాలు మనకు కొద్దిగా కాపు ఎక్కువ ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే కొద్దిగా ఎక్కువ రోజులు వస్తాయి. మనకు మామూలు టమోటాలు మనము వేసినప్పుడు ఒక్క కాపుకే అవి మొక్కలు నిండిపోతుంటాయి కదా. అలా కాకుండా ఇలా చేయడం వల్ల మనము రెండు మూడు కాపులు అనేది తీసుకోవచ్చు. కాయలు కూడా కొద్దిగా ఎక్కువ వస్తాయి. చూడండి, నేను ఒకటి తీసేసాను కదా, వంకాయ మొక్కది కూడా ఒక ఒక బ్రాంచ్ అనేది ఉంచాను. ఎందుకంటే ఒకే మొక్కకు మనకు వంకాయ టమోటా రెండు కాస్తాయి కాబట్టి అది ఒకటి ఉంచాను నేను. ఇప్పుడు మనకు ఇది టెన్ డేస్ అయిందండి. grafting మనం తీసి తీసి చూసినాం కదా, అప్పటి నుంచి మళ్ళీ ఒక టెన్ డేస్ అయింది చూడండి. ఆ టెన్ డేస్కే చూడండి మనకు మొక్క ఎంత గ్రోతింగ్ వచ్చిందో. పూత కూడా స్టార్ట్ అయిందండి. వంకాయ మొక్క చూడండి, మనకి ఇక్కడ పూత స్టార్ట్ అయింది చూడండి. మనకి ఇక్కడ వంకాయలు వస్తాయి అన్నమాట దీనికి కింద. ఇక్కడ మనకు ఈ టమోటా మొక్క కూడా చూడండి, ఇది కూడా మనకు పూత స్టార్ట్ అయింది, చాలా తొందరగా స్టార్ట్ అయింది చూడండి. ఎందుకంటే grafting మొక్కలు మనకు పూత పిండి అనేది తొందరగా వస్తాయి అన్నమాట, కాపు తొందరగా కాస్తుంది. ఇది కూడా చూడండి, మొత్తం పూత పిండి అనేది వచ్చేసింది. మనకు బ్రాంచ్ బ్రాంచ్కి పూత అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు మనము ఇది grafting ఎలా చేయాలో మీకు క్లియర్గా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చూడండి, మనము ఏదైనా కూడా వంకాయ మొక్క మనం grafting చేసేటప్పుడు మొక్క కొంచెం కొద్దిగా పెద్దగా ఉండాలి, మరి చిన్నగా లేకుండా కొద్దిగా కాండం బాగా బలంగా ఉన్న మొక్క అనేది తీసుకోవాలి. ఇప్పుడు నేను దీనికి రెండు మొక్కలు అనేది grafting చేస్తున్నానండి. ఒకే మొక్కకు రెండు టమోటా మొక్కలు grafting చేస్తున్నాను.
ఇది మనకు వి షేప్ grafting అండి. వి షేప్ అంటే మనకు ఆ సెంటర్ ఉంది కదా, సెంటర్ కటింగ్ చేసుకోవాలా. వి ఆకారంలో మనం కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ టమోటా మొక్క కూడా మీకు హెల్దీగా ఉండాలి, మంచిగా ఉన్న మొక్క తీసుకోండి. ఆ ఏదైతే పెద్ద పెద్ద రెమ్మలు ఉన్నాయి కదా, అవి తీసేసేయాల. ఎందుకంటే అవి ఉన్నా కూడా వాడిపోతాయి, అవి తీసేసేయాలన్నమాట. ఇంత పొడవు ఉండాలండి మొక్క. మనము ఇది కూడా మనం ఏం చేయాలంటే వి షేప్ కట్ చేసుకోవాలా, క్రాస్గా కట్ చేసుకోవాలి, టూ సైడ్స్ కట్ చేసుకోవాలి, అటు ఇటు టూ సైడ్ కట్ చేసుకోవాలి. మనం ఇలా grafting కొద్దిగా మనకు తెలిసిందనుకోండి, వేరే మొక్కలు కూడా మనం grafting చేసుకోవచ్చు. మన టమాటా మొక్కలు టమాటా మొక్క grafting అనేది కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం అటు ఇటు రెండు సైడ్ల కట్ చేసుకోవాలి. ఇంకా ఏం లేదండి, సింపుల్గా మనం ఏదైతే ఆ వి షేప్ కట్ చేసినాం కదా, ఆ కటింగ్లో మనం కరెక్ట్గా సెట్ చేసి మనం ఏదైనా మన కవర్ ఉంటుంది, కవర్ నక్కి పేపర్ లాంటిది ఉంటుంది కదా, దాంతో మనం కట్టుకోవాలా. చూడండి, ఇలాంటి నక్కి పేపర్ ఏదన్నా ఉంటుంది కదా, దీంతో మనకి ఎందుకంటే ఆ ఏదైతే మనం ఆ కట్ చేసినాం కదా, దానికి ఎయిర్ తగలకూడదు అనమాట. ఎయిర్ తగలకుండా గ్యాపులు లేకుండా మంచిగా కట్టుకోవాలన్నమాట. అందుకే అప్పుడు మన grafting అనేది కరెక్ట్గా జాయింట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే గట్టి కట్టాలి. ఆ రెండు జాయింట్ గట్టిగా కట్టినాం అనుకోండి, ఆ జాయింట్ కరెక్ట్గా అయ్యిందనుకోండి, మొక్క బాగా హెల్తీగా పెరుగుతుంది. అంటే ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా పైనుంచి కింది వరకు ఆ ఎక్కడైతే మనం ఎంతవరకు కట్ చేసినామో అంతవరకు కట్టుకోవాలన్నమాట. తర్వాత మనము ఈ కవర్ ఉంటుంది కదండి, కవర్ కట్టాలి. ఎందుకంటే మనకు ఇది వాడిపోకుండా, మనకి ఎండకు ఏదైనా వర్షాన్ని పడుతుంది అనుకోండి, అది వాడిపోకుండా పైన కవర్ కట్టుకోవాలా. మనం ఇది దగ్గర దగ్గర అంటే ఒక ట్వంటీ డేస్ వరకు మనకు ఇలాగే ఉంటుంది కాబట్టి కవర్ కట్టి పెట్టుకోవాలన్నమాట. ఇలా కవర్ కట్టుకోవాలి.
అంతే అండి. మనం సింపుల్గా ఈ grafting అనేది మనకు ఈ వంకాయ మొక్కకే కాదు, వేరే ఏ మొక్కలకైనా మీరు ఈజీగా grafting అనేది చేసుకోవచ్చు. ఈ గులాబీ మొక్కలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి కూడా మీరు ఈజీగా grafting అనేది చేసుకోవచ్చు. ఇది ఏం లేదండి, ఒకసారి రెండుసార్లు మనం చేసినాం అనుకోండి, ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. ఇంకోటి, మనము ఈ టైంలో మనం ఈ చలికాలంలో grafting చేసుకున్నాం అనుకోండి, మనకు మొక్కలు అనేది చనిపోకుండా కరెక్ట్ grafting అనేది వస్తుంది. అంతే అండి. ఇంకా తర్వాత మనము ఇంకోటి ఉంది కదా, ఆ మొక్క కూడా సేమ్ ఇదే పద్ధతిలో మనం grafting అనేది చేసుకోవచ్చు. చూడండి, ఈ సేమ్ మనము ఈ ఈ మొక్క ఈ రెమ్మకు కూడా ఇలానే సేమ్ మనం ఇప్పుడు అది ఎట్లాగైతే కట్టినామో అలాగే ఇది కూడా మనము వి షేప్ కట్ చేసుకొని ఈ టమోటా మొక్క ఉంది కదా, అది మనము సేమ్ అలా కట్ చేసుకొని పెట్టుకొని ఆ కవర్ కట్టి పెట్టుకోవడమే అండి. అంతే, చాలా సింపుల్గానే ఉంటుంది grafting అనేది. మీరు ఒకసారి రెండుసార్లు చేశారనుకోండి, మీకు ఈజీగా మీరు అది కట్ట ఎవరైనా చేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.